ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు దేశంలో ఉత్పత్తి అయ్యే మత్స్య సంపద ఇరవై తొమ్మిది శాతం మన రాష్ట్రంలో ఉత్పత్తి అవుతుంది రెండోది ముప్పై రెండు శాతం ఎగుమతులు చేస్తున్నాం యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు చేపలు గానీ రొయ్యలు గాని మనం తయారు చేసే పరిస్థితికి వచ్చాం దీనివల్ల పదహారు లక్షల యాభై వేల మందికి ఉపాధి కలుగుతా ఉంది నేను ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్తున్నా చేపలకు బంగారు భవిష్యత్తు ఉంటుంది ఒకప్పుడు అందరూ వరిధాన్యం తినేవాళ్ళం లేకపోతే రాను రాను కొన్ని రోజుల తర్వాత వరి ధాన్యం ఇది లేకపోతే కొంతవరకు చికెన్ మటన్కి వెళ్లే వాళ్ళం ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి మత్స్యకారులు మీరంతా కూడా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే చేపలు తప్ప వేరే మార్గం లేదని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా మనుషుల్లో తెలివి థియేటర్లు పెరగాలన్నా పిల్లలకు మెదడు అంటే మైండ్ బాగా పనిచేయాలన్నా చేపలు చాలా ముఖ్యం చేపల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది మన ఆరోగ్యం బాగుంటుంది హార్ట్ అటాక్ గాని బీపీ గాని షుగర్ గాని ఇలాంటి రావు చాలా మందికి తెలియదు గాని చేపలనేటివి భవిష్యత్తులో ఒక మంచి ఆహారం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా